మేడం చాలా బాగుంది.
ఎట్లా ఉంది బిజినెస్? ఓకే ఓకే, ఎందుకంటే కష్టపడుతున్నారు కాబట్టి మీకు కూడా మంచి రెస్పాన్స్ రావాలి.
సో ఈ అవును
ఇంకోటి ఏంటంటే మీ దగ్గర నాకు హ్యాండ్లూమ్స్ నచ్చుతాయి.
అవును అవును, మెయిన్ ప్రైజు క్వాలిటీ.
ఇంకోటి ఏంటంటే ప్రైస్ ఒకటి బయట క్వాలిటీ అయితే ఇంకా చెప్పవసరం లేదు. ఇది కూడా చూడు, ఎగ్జాంపుల్ ఇదే చూడు.
అవును అవును
soft సిల్క్ అంటే ఎంత ఈజీగా తెలిసిపోతుంది చూస్తే.
అవును మేడం, అవును
మామూలుగా ఏంటంటే soft సిల్క్ అని చెప్పేసి చూపిస్తూ ఉంటారు, అది క్లాత్ కొంచెం మందంగా గరుగ్గా అలా ఉంటుంది.
అవునవును అవును.
ఇది అలా లేదు. అందుకని క్వాలిటీ ఒకటి ప్లస్ ప్రైస్ ఒకటి.
ప్రైజ్
ప్రైస్ వచ్చి మనకి మొత్తం కూడా కంప్లీట్గా హోల్సేల్ కాబట్టి చాలా.
హోల్సేల్గానే ఉంటాయి. డిజైన్స్ కూడా మనకు యూనిక్గా ఉంటాయి, బయట ఎక్కడ దొరకకుండా ఉన్నవి.
అవును, ఇంకోటి ఏంటంటే ప్రైసెస్ కూడా బయట కంపేర్ చేసుకొని ఇక్కడ కంపేర్ చేసుకుంటే చాలా తక్కువ.
అవును.
ఓకే, ఈరోజు ఏం చూపించబోతున్నారు?
ఇవాళ వచ్చేసి మనము soft సిల్క్లో చూపిస్తున్నాము.
Okay
అట్లనే మహేశ్వరి, లాస్ట్ వీక్ మనము మహేశ్వరి చేసాము, చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది.
okay ఓకే
మళ్ళీ తెప్పించాను స్టాకు, హ్యూజ్ కలెక్షన్ తెప్పించాను, మంచి కలెక్షన్ మీకు చూపిస్తాను ఇవాళ.
ఓకే మా ఓకే ఓకే
ఫస్ట్ వచ్చేసి మనము soft సిల్క్ మేడం. ఇది మంచి క్రీమ్కి పింక్ కలర్ కాంబినేషను, చాలా బాగుంటుంది.
ఓకే ఓకే
క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది. మొత్తం శారీ అంతా కూడా కలంకారీ ప్రింట్ మేడం.
ఓకే
ఇది ఓవరాల్గా వచ్చేసి పళ్ళు వస్తుంది చూడండి.
ఓకే,
చూడండి ఎంత బాగుంది
అసలు ఎంత అందంగా ఉందో చీర.
ఈ శారీ.
అందులో ఈ ఎల్లో, ఈ పింక్ చాలా హైలైట్ అయినాయి.
అవును చూ, అవునవును, మొత్తం శారీ ఓవరాల్గా ఉంటుంది మేడం ఇదంతా డిజైన్.
ఓకే,
చూడండి, ఏ ఏజ్ వాళ్ళైనా కట్టచ్చు మేడం ఇది.
కట్టచ్చు. యాక్చువల్గా ఇప్పుడు నేను అదే ట్రై చేద్దాం అనుకుంటున్నాను.
ఏ ఏజ్ వాళ్ళైనా కూడా ఇది వేర్ చేయొచ్చు.
బ్లౌజ్ ఎట్లా వచ్చిందమ్మా దీనికి?
బ్లౌజ్ మీకు కాంట్రాస్ట్ మేడం, పింక్ ఇచ్చి చెక్స్ ఇచ్చాడు.
పింక్ ఇచ్చారా? ఓ, చెక్స్లో ఇచ్చారా?
ఇదిగోండి మొత్తం చెక్స్, బార్డర్ కూడా మనం ఇచ్చాము శారీలో ఏదైతే ఇచ్చామో అది హ్యాండ్స్ కూడా తీసుకోవచ్చు.
ఓకే ఓకే ఓకే, ఎంతమ్మా ఇది?
శారీ మొత్తం ఇదే ఉంటుంది. ఈ శారీ కాస్ట్ ఓన్లీ 570 అండి.
ఓ, చాలా తక్కువ.
ఓన్లీ 570.
ఓకే,
ఇందులో ఇట్లా యూనిక్గా కావాలి అంటే మన దగ్గరికి వస్తే దొరుకుతాయి.
అంటే ఇది ఒకటే పీస్ ఉందా?
ఓన్లీ ఒకటే అంటే మీకు ఎన్ని కావాలన్నా క్వాంటిటీ దొరుకుతుంది, కలర్స్ ఆప్షన్ ఉండదు.
ఓకే, కలర్ ఆప్షన్ ఉండదు.
ఇట్లా ప్యాటర్న్స్ ఉన్నాయి. ఇందులోనే ఇంకోటి ఉంది, జస్ట్ శాంపిల్ వరకు మీకు చూపిస్తున్నాను.
ఓకే ఓకే,
ఇదిగోండి, ఇది కూడా soft సిల్క్లోనే. ఇది వచ్చేసి 640 పడుతుంది. ఇది కూడా డిఫరెంట్. రెగ్యులర్గా మనం ఏంటంటే లీవ్స్ స్ట్రైట్స్గా అట్లా చూస్తాము, ఇదేంటంటే క్రాస్.
అవునవును.
ఇదిగోండి, ఇది పళ్ళు కాంట్రాస్ట్.
ఓకే ఓకే, క్రాస్గా వచ్చినాయా?
చూడండి ఎంత బాగుంటుంది.
కలర్ కాంబినేషన్ కూడా సూపర్గా ఉందమ్మా.
అవును
డిజైన్ బాగుంది, కలర్ కాంబినేషన్ యాక్చువల్గా ఈ కలర్కి ఈ కలర్ అనేది చాలా హైలైట్ అయింది.
అవును అవును, ఎవర్ గ్రీన్ కలర్ కాంబినేషన్.
అందులో మనకి బార్డర్స్ ఎలా వస్తాయి? మామూలుగా ఇలా స్ట్రైట్ లైన్స్ వస్తాయి.
అవును
ఇది కొంచెం ఇలా జిగ్జాగ్ లైన్స్ వచ్చేసరికి చాలా లుక్ వచ్చింది శారీ.
అవును, చాలా బాగుంది లుక్ కూడా. ఇది డ్రేప్ చేస్తేనే చాలా అందంగా ఉంటుంది.
ఓకే, డ్రేప్ చేస్తేనే తెలుస్తుంది.
అవును, చూసేదానికన్నా కూడా డ్రేప్ చేస్తే చాలా హైలైట్ ఉంటుంది శారీ.
అవును, కరెక్టే. అవును అవును, ఇది ఎంత అన్నారు?
ఇది 640 మేడం.
640యా?
ఇలాంటివి చాలా ఉంటాయి, నెంబర్ ఆఫ్ వెరైటీస్ ఉంటాయి.
Okay okay
మీ క్వాంటిటీ ఎంత కావాలంటే అంత దొరుకుతుంది మన దగ్గర.
okay okay. Blouse వచ్చి
దీని బ్లౌజ్ వచ్చేసి మనం కాంట్రాస్ట్ బ్లూ తీసుకున్నాం, చెక్స్ మీద ప్రింట్ తీసుకున్నాం,
ఓకే షిబోరిలో వచ్చినట్టుంది.
షిబోరిలో వస్తుంది.
ఓకే ఓకే అమ్మా.
ఇట్లా చాలా ఉంటాయి. మీకు శాంపిల్ ఒకటి రెండే చూపించగలుగుతున్నా.
ఓకే
మీకు ఒకసారి స్టోర్స్కి విజిట్ అవుతే చాలా ఉంటాయి మీకు number of varieties.
Okay.
Next ఇంకో చూద్దామండి, ఇంకో వెరైటీ.
నెక్స్ట్ ఇది కూడా బాగుందమ్మా.
మహేశ్వరీ సిల్క్ మేడం. ఇది చాలా మంచి రెస్పాన్స్ ఉంది ఈ ఫ్యాబ్రిక్ అయితే మన దగ్గర అయితే.
ఓకే. ఆహాహా!
చూడండి మంచి చాలా కంఫర్ట్.
క్లాత్ కూడా ఎంత బాగుందో అసలు, చాలా బాగుంది.
ఒక్కొక్కరు వచ్చిన వాళ్ళు 5, 10 అట్లా తీసుకెళ్ళిపోతున్నారు, అసలు దొరకట్లేదు అని.
ఆహా!
బయట కూడా రేట్ ఎక్కువ ఉంది కదా, బయట ఎక్కువ అమ్మేస్తున్నారు, రకరకాలుగా అమ్ముతున్నారు.
ఆహాహాహాహా! అవునవును. అవునవును. ఆ!
మన దగ్గర ఏంటంటే 820 హోల్సేల్, 820 బాగుంటుంది.
820యా? హుహుహుహు. ఓకే. ఓకే.
మంచి కలర్, వైన్ కలర్ చూడండి ఎంత బాగుంది డిజైన్.
చాలా బాగుంది. పళ్ళు కూడా చాలా లుక్ వచ్చిందమ్మా.
అవును మేడం, అవును అవును చూడండి,
మనకి ఎందుకో గానీ పళ్ళు ఇలా చూడంగానే అట్రాక్టివ్‌గా అనిపిస్తుంది.
అవునండి అవును.
ఓకే.
శారీ మొత్తం ఉంటుంది మేడం డిజైన్ ఇది.
హుహుహుహు.
ఇది కట్టుకుంటే చాలా అఫీషియల్గా ఉంటుంది.
ఆ! క్లాసీ లుక్ ఉంటుంది.
అవునవును. చూడండి బ్లౌజ్ కాంట్రాస్ట్ గ్రీన్ ఇచ్చాడు, చిన్న బుటీస్తోనే ఎంత బాగా ఇచ్చాడు చూడండి.
బ్లౌజ్. బ్లౌజ్ కూడా ఇచ్చారు. హ్మ్. ఇచ్చారు. ఎంత 820 అమ్మా?
దీంట్లో 820.
ఓకే.
ఇట్లా చాలా ఉన్నాయి డిజైన్స్.
ఆహా!
ఇవాళ కూడా అన్నీ కూడా మొత్తం చూపించేస్తాను మన దగ్గర ఏమున్నాయి కలెక్షన్ అంతా కూడా కలర్స్తో కూడా చూపిస్తాను.
ఓకే. ఓకే.
చూడండి మంచి ఎల్లో కలర్స్.
ఈ డిజైన్‌లో ఇది కలర్ కదా!
ఇప్పుడు మనం చూపించేవన్నీ కలర్స్ మేడం.
Okay. ఓకే.
ఇవన్నీ కలర్స్, 6 కలర్స్ వస్తాయి.
ఓకే. 6 కలర్స్ వచ్చినాయి దీంట్లో. ఓకే.
ఇట్లా డిజైన్స్ ఉంటాయి, వన్ బై వన్ నేను చూపిస్తాను.
ఓకే.
ఇందులో ఒక డిజైన్ ఇది.
ఓకే.
ఓకే, నెక్స్ట్ ఇంకొక డిజైన్ మేడం.
అంతా లీవ్స్ డిజైన్ వచ్చినట్టుంది.
ఇది కూడా చాలా బాగుంది చూడండి ఎంత బాగుందో,
బాగుంది ఇది కూడా. కాంబినేషన్ కూడా రెడ్‌కి గ్రీన్ ఇచ్చేసరికి చాలా బాగుంది.
super quality main madam, main quality.
main quality తెలిసిపోతుంది నాన్న, చెప్పాల్సిన అవసరం లేదు. ఇగో చూస్తేనే తెలిసిపోతుంది.
అవును, 820 దీని కాస్ట్ కూడా. దీంట్లో కూడా కలర్స్ ఉంటాయి చూడండి.
ఓకే.
శారీ పళ్ళు కానీ డిజైన్ కానీ ఎంత బాగుందో, ఎంత అందంగా ఉందో చూడండి శారీ.
చాలా బాగుంది. ఒకసారి తీసుకెళ్ళిన వాళ్ళు ఖచ్చితంగా మళ్ళీ వస్తారు.
మళ్ళా అవును మేడం, అవును మేడం. చూడండి బ్లౌజ్ కూడా చూడండి ఎంత బాగుందో.
ఎందుకంటే బాగా ఇచ్చారు నాన్న.
కాంట్రాస్ట్ గ్రీన్ తీసుకున్నాం, చాలా బాగుంది ఇది కూడా. ఇందులో కలర్స్ చూద్దాం madam. Yellow, red, Rama green, wine, bottle green, 6 colour.
Okay. 6 colours.
ఈ 6 కలర్స్ ఇందులో. ఇది కూడా 820 పడుతుంది.
Okay. Okay.
అదేనమ్మా?
నెక్స్ట్ ఇందులోనే ఇంకో డిజైన్ మేడం, మహేశ్వరి సిల్క్లోనే.
ఓకే.
ఇది కూడా చాలా బాగుంది డిజైన్. చూడండి, మంచి మెహందీ గ్రీన్కి మంచి రెడ్ కలర్ కాంబినేషన్ తీసుకున్నాం.
బాగుంది. ఓకే.
చాలా బాగుంది. పోచంపల్లి పళ్ళు తీసుకున్నాం.
చాలా చాలా బాగుంది.
చూడండి ఎంత సింపుల్ డిజైన్ కూడా, మెటీరియల్.
ఫస్ట్ చెప్పుకోవాల్సింది ఏంటంటే మెటీరియల్ చెప్పుకోవాలి.
అవును
సెకండ్ ఏంటంటే కలర్ కాంబినేషన్స్, అండ్ నెక్స్ట్ ఏంటంటే డిజైన్.
అవును, డిజైన్ దేనికి అదే మేడం.
అన్నీ దేనికి అదే బాగుంది. ఇది బాగుంది అది బాగాలేదని లేకుండా ఓవరాల్గా శారీకి మంచి లుక్ వచ్చింది.
అవును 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 అవును.
ఓకే.
మనం చూసే ప్రతి శారీలోనూ మంచి రెస్పాన్స్ ఉంది మేడం. డిజైన్స్ కూడా ఏంటంటే మనం సెలెక్టెడ్గా పెడతాం అనమాట.
ఓకే ఓకే
చూడండి శారీ మొత్తం కూడా ఇదే డిజైన్ మనకు ఉంటుంది.
ఓకే.
దీని శారీ బ్లౌజ్ చూడండి ఎంత బాగుందో.
బ్లౌజ్ కూడా సేమ్ డిజైన్లోనే కాంట్రాస్ట్ కలర్లో ఇచ్చారు.
అవును అవును అవును.
ఓకే ఓకే.
ఈ శారీ కాస్ట్ కూడా మనకు 820 పడుతుంది మేడం.
ఆహాహాహా. ఓకే.
దీంట్లో కలర్స్ మేడం, మంచి గ్రీన్.
ఇది కూడా కలర్ కాంబినేషన్ చాలా బాగుంది.
అవును అవును, చూడండి ఇది కూడా బాగుంది. వైన్, బ్లాక్, బ్లాక్ లవర్స్ అయితే అసలు మామూలుగా ఉండదు.
నేను అదే ఇక్కడ చూస్తున్నా బ్లాక్ గురించి.
గ్రీన్, బాటిల్ గ్రీన్, ఇది మస్టర్డ్.
ఓకే, 7 కలర్స్ వచ్చినాయి దీంట్లో, మంచి కలర్స్.
7 కలర్స్ వచ్చాయి, చాలా బాగున్నాయి కలర్స్ కూడా.
ఓకే
సరే మేడం, నెక్స్ట్ శారీ వచ్చేసి ఇది కూడా మహేశ్వరి సిల్క్లోనే ఇది ఒక డిజైను.
ఓకే.
ఇప్పుడు వరకు మనం చూసిందంటే ఆల్ ఓవర్ మనం ఫుల్ డిజైన్ తీసాము.
డిజైన్ వచ్చింది. ఓకే.
ఇప్పుడు బాడీ పార్ట్ అంతా మనం ప్లెయిన్ తీసుకొని పైన 2 సైడ్స్ కూడా మనం ఏంటంటే పోచంపల్లి తీసుకున్నాం.
ఓకే ఓకే.
ఇప్పుడు యూనిక్ ఇదంతా కూడా మనకు.
చాలా బాగుందమ్మా ఇది కూడా.
అవును, ఈ శారీ కాస్ట్ కూడా మనకి ఏంటంటే 820 పడుతుంది.
ఆహా, 820నా?
ఇది కూడా 820, చాలా బాగుంటుంది.
ఓకే ఓకే, చాలా బాగుంది.
యంగ్ పీపుల్స్ కూడా చాలా లైక్ చేస్తారు ఇది.
ఓకే.
అందులో కూడా కలర్ కూడా మంచి బ్లాక్, చాలా బాగుంటుంది.
బ్లాక్ మెయిన్ అదే చూస్తున్నాను.
చూడండి డిజైన్,
ఈ ప్లేన్ వచ్చేసి ఇక్కడ డిజైన్ ఇచ్చేసరికి ఎంత బాగుందో అసలు.
కింద బార్డర్స్. అవును అవును, మొత్తం డిజైనర్
ఓకే
కాన్సెప్ట్ తీసుకున్నాం మనం అంతా. శారీ మొత్తం ఉంటుంది ఓవరాల్గా. ఇది వచ్చేసి బ్లౌజ్ మనకు కాంట్రాస్ట్ ప్లెయిన్ తీసుకున్నాం.
ఓకే ఓకే, ప్లేన్ ఇచ్చారు. ఓకే, చిన్న బార్డర్ ఇచ్చి.
అవును, చిన్న బార్డర్ ఇచ్చి తీసుకున్నాము 1 ఇంచ్ కూడా.
ఓకే ఓకే. ఇది కూడా 820నే కదా?
దీంట్లో ఇది కూడా 820 మేడం.
ఓకే.
దీంట్లో కలర్స్ కూడా చూపిస్తాను. పింక్, పింక్ చూడండి ఎంత బాగుంది. Wine,
మంచి wine.
green, Rama green, bottle green, mustard.
Okay, 6 colours.
6 colours ఇందులో 6 కలర్స్.
ఓకే, ఇవి కూడా 820 రూపీసే.
అవును, ఇవి కూడా 820.
ఓకే ఓకే.
ఇందులో మరొక డిజైన్ ఉంది, అది కూడా చూద్దాం. సరే, సిల్క్లోని ఇదొక డిజైన్. ఇప్పుడు మనము ప్రతి ఈ వీడియోలో చూసిన ప్రతి డిజైన్ కూడా దేనికి దానికే మేడం, దేనికి దానికి ఉంటుంది డిజైన్ అంతా కూడా. డిజైన్ చూడండి ఎంత బాగుంది ఇది, మంచి గ్రీన్కి రెడ్ కలర్ కాంబినేషన్.
చాలా బాగుంది. పళ్ళు కూడా షార్ట్ పళ్ళు కాకుండా లాంగ్ పళ్ళు ఇచ్చేసరికి కూడా అందం వచ్చింది.
అవును అవును అవును, ఈ డిజైన్ అంతా కూడా శారీ మొత్తం ఉంటుంది మనకి.
ఓకే.
ఎంత బాగుందో ఈ ప్రింట్ కూడా, ఈ చాలా బాగుంది.
అవును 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 మేడం.
అంటే ఫ్లవర్ డిజైన్ అనేది చాలా బాగా వచ్చింది.
ఇదిగో కాంట్రాస్ట్ తీసుకున్నాం బ్లౌజ్, రెడ్కి చిన్న డిజైన్ తీసుకున్నాం, చాలా బాగుంటుంది.
ఓకే ఓకే, ఇది కూడా 820నేనా?
దీంట్లో కూడా ఇది కూడా 820.
Okay
అన్నీ ఇప్పుడు చూపించిన అన్నీ కూడా 820 మహేశ్వరి Silk.
okay okay.
ఇందులో colours pink, red, wine, mustard, Rama green, 6 colours.
6 colours దీంట్లో కూడా మంచి మంచి కలర్స్.
ఇందులో 6 కలర్స్.
ఓకే, ఏం చీరలు అనేవి?
ఇది బనారస్ ఫ్యాన్సీ మేడం, ఇది చాలా బాగుంటుంది.
ఆహా, చాలా బాగుందమ్మా. నేను ఈ డిజైన్ చూడలే అసలు ఇప్పటిదాకా.
700 మేడం ఈ శారీ కాస్ట్, ఓన్లీ 700.
అయ్యో, ఆహాహాహా.
ఇట్లా పెట్టుబడికి కావాలన్నా కూడా మన దగ్గర చాలా ఉంటాయి.
ఓకే ఓకే, చాలా బాగుంది.
యూనిక్గా కావాలంటే మన దగ్గర రావాలి.
అందులో కాపర్ జరీ అనేది ఇప్పుడు బాగా ట్రెండ్.
అవును అవును అవును, మంచి.
ఓకే, 700.
అవును మేడం.
చాలా బాగుందమ్మా చీర అసలు. క్వాలిటీ వైజ్ కానీ మనకి చూడ్డానికి కానీ అట్రాక్టివ్ ఎంత బాగుందో అసలు.
అవును అవును మేడం, అవును.
700 అంటే నమ్మలేకపోతున్నా నేను.
అసలు ఎవరు నమ్మరు.
చాలా బాగుంది.
క్వాలిటీ బాగుంటుంది, కలర్ కూడా మంచి కలర్, ఇది మంచి సపోటాకి మంచి.
ఓకే, చాలా అంటే చాలా. ఇప్పుడు దీంట్లో కలర్స్ ఉన్నాయి కదా, ప్రతి కలర్ యూనిక్గా ఉంది.
అవును మేడం, అవును. కలర్స్ కూడా చూసి బ్లౌజ్ మీకు కాంట్రాస్ట్ వస్తుంది మేడం.
బ్లౌజ్ ఎట్లా ఇచ్చారు నాన్న దీన్ని?
ఇది
ఓకే, ఆహా, హ్యాండ్స్కి బార్డర్ ఇచ్చారు.
బార్డర్ ఇచ్చాడు, చిన్న బుటీస్ ఇచ్చాడు.
చాలా బాగుందమ్మా.
ఈ శారీ కాస్ట్ వచ్చేసి మనకు 700 మేడం, ఓన్లీ 700.
700 అంటే నమ్మలేకపోతున్నా నేను, ఎందుకంటే అంత బాగుంది అసలు క్లాత్ కానీ.
అసలు ఎవరు నమ్మరు. అవును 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 అవును.
ఇప్పుడు నేను చూసినా కదా, చాలా లైట్ వెయిట్ ఉంది, క్లాత్ బాగుంది, కాంబినేషన్స్ బాగున్నాయి, డిజైన్ బాగుంది,
ఇదిగోండి దీంట్లో కలర్స్ ఇవన్నీ.
ప్రతి కలర్ బాగుంది. నేను మీరు తీసేటప్పుడు చూశాను కదా, అసలు ఇది చూడండి ఈ కాంబినేషన్ అసలు ఏం కాంబినేషను ఇది.
ఇవన్నీ కాంబినేషన్ అన్నీ రేరు చూడండి.
అది కూడా ఇది అది అని ఏం లేదులేండి, అన్నీ బాగున్నాయి.
అవును. ఇంకా
ప్రతి కలర్ యూనిక్గా ఉంది, ప్రతి డిజైన్.
అవును అవును. చూడండి ఈ కలర్ ఎంత బాగుంది.
ఇది కూడా అసలు ఎంత బాగుందో, లైలాక్ కలర్ అంటారు కదా, లైలాక్కి మనకి బార్డర్ వచ్చేసి
అవును అవును అవును. బాటిల్ గ్రీన్. ఇవన్నీ కూడా మనకు 700 మేడం.
కొంచెం డిస్టెన్స్లో పెట్టండి, మనకి ఫోటో తీసుకోవడానికి బాగుంటుంది. ఇంకొంచెం పెట్టండి. నువ్వు ఇటు వచ్చి తీ. ఫోన్ ఇట్లా తిప్పి ఇట్లా రావాలి. చూసారు కదండి శారీస్, మనకి మంచి మంచి శారీస్ అయితే చూపించారు. అసలు ఈ శారీస్ చూడండి ఎంత బాగున్నాయో చూడండి. ఇవి వచ్చేసి బనారస్లో ఫ్యాన్సీ శారీస్ అంట. క్లాత్ వైజ్ కానీ అసలు కాంబినేషన్స్ కానీ ఎంత బాగున్నాయో చూడండి. అండ్ ప్రైస్ అండి, మెయిన్గా చెప్పుకోవాల్సింది ప్రైస్ 700కి ఏమొస్తున్నాయి చెప్పండి. అసలు చూడండి ఈ శారీ, ఇదిగోండి అసలు ప్రతి కలరు బాగుందండి, అసలు యూనిక్గా ఉన్నాయి. అండ్ ప్రైసెస్ వచ్చేసి 700కి ఇంత మంచి శారీ అంటే ఈజీగా తీసేసుకోవచ్చు. ఇదిగోండి కలర్ కాంబినేషన్స్ అసలు ఏ కలర్కి ఆ కలరే. ఇంకోటి ఏంటంటే ప్రైస్ మరీ 700 ఏంటంటే నేనే ఆశ్చర్యపోయాను చూస్తే, చాలా ఎక్సలెంట్ ఉన్నాయి. సో ఒకవేళ నచ్చితే కనుక వెంటనే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేసుకోండి. ఎందుకంటే ఇంత మంచి శారీస్ ఎక్కువ టైం అయితే షాప్లో ఉండవండి. షాప్ని విజిట్ చేసిన వాళ్ళకి ఎవరికైనా ఇలా చూపిస్తే అలా తీసుకొని వెళ్ళిపోతారు. సో వీలైనంత తొందరగా అయితే ఆన్లైన్లో పర్చేస్ చేసుకున్న వాళ్ళు పర్చేస్ చేసుకోండి. దగ్గరలో ఉన్న వాళ్ళైతే షాప్ని విజిట్ చేయండి. SK Collections అనేది రీసెంట్గా ఓపెన్ చేశారు. బట్ మనము స్టాక్ వైజ్ చూసినా అండ్ సేల్స్ వైజ్ చూసినా కూడా నెంబర్ 1లో ఉందండి. సో మీరు ఏదన్నా నేను వీడియో పెడితే మీరు రేపు చూద్దాం ఎల్లుండి చూద్దాం అని అయితే అనుకోకండి. ఒకవేళ ఆన్లైన్ పర్చేస్ చేసుకునే వాళ్ళు చాలా ఫాస్ట్గా అయితే పర్చేస్ చేసుకోండి. దగ్గరలో ఉన్న వాళ్ళైతే షాప్ని విజిట్ చేయండి. వీళ్ళ షాప్ వచ్చేసి మనకి ChandhaNagar Gangaram దగ్గర ఉన్న కరెక్ట్గా చెన్నై షాపింగ్ మాల్కి బ్యాక్ సైడ్ ఉంటుందండి. వీళ్ళ అడ్రస్ వచ్చేసి నేను డిస్క్రిప్షన్లో క్లియర్గా ఇస్తాను. అండ్ ఫోన్ నెంబర్ వచ్చేసి స్క్రీన్ పైన ఇస్తాను. ఎవరికైనా నచ్చితే కనుక మీరు వెంటనే బుక్ చేసుకోండి. అండ్ మళ్ళీ మరొక మంచి వీడియోతో కలుద్దామండి. Thank you.